బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మందా సంజీవరెడ్డి మాట్లాడుతూ, ప్రజలతో ఎన్నికైన స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలకు అధికారిక కార్యక్రమాలకు సమాచారం ఇవ్వకుండా అధికార పార్టీ నుండి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తితో అధికార కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేయించి ప్రజా తీర్పును మున్సిపల్ యంత్రాంగం అపహాస్యం చేస్తున్నారని అన్నారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ శైలజను కలిసి అధికారిక కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించాలని, లేని పక్షంలో ప్రజా వ్యతిరేకతను చూడాల్సి వస్తుందని సంజీవరెడ్డి అన్నారు. బోడుప్పల్లో అక్రమ కట్టడాలు జోరుగా కొనసాగుతున్నాయని, వీటిపైన కూడా తగిన చర్యలు తీసుకోవాలని సంజీవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మాజీ మేయర్ సామల బుచ్చిరెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీరవి గౌడ్, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
ఓఆర్ఆర్ సిస్టమ్ ఏదైతే ఉందో అందరు ఇందిరమ్మ కమిటీ చైర్మన్, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ని పిలిచి దాంట్లో భాగంగా శ్రీధర్ బాబు గారు కూడా వచ్చినారు. He is also one of the Indiramma committee వాళ్ళ మెంబర్. అలా ఆ భాగంలో వాళ్ళని పిలిచి ఇచ్చినాం తప్ప, సరే ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ని పిలిచినామని అంటే అందరు పార్టీలను పిలవలేదు అనేది ఆ క్వశ్చన్ అనేది మీకు అనిపించి ఉండొచ్చు. కానీ పైనుంచి ఏంటంటే అందరు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇప్పియండి అన్న ఉద్దేశంతో ఇప్పించినాం. ఇనాగ్రల్ ప్రోగ్రామ్స్ ఫర్దర్ ఫ్యూచర్ ఏది ఉన్నా కూడా ఆల్ పబ్లిక్ లీడర్స్ని ఆనర్గా చేసి ప్రోటోకాల్ అనేది ఎస్పెషల్లీ ఎమ్మెల్యే అండ్ ఎంపీ ఈ ప్రోటోకాల్ అనేది ఫాలో చేస్తాం. ఎందుకనంటే ఇక్కడ పాలకవర్గం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేయర్ సీట్లో ఉండి ఉంటే ఆటోమేటిక్గా ఎవ్రీథింగ్ మేయర్ ద్వారా సర్క్యులర్స్ వెళ్ళిపోతాయి. యాజ్ ఏ కమిషనర్గా మేము అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గానే ఉంటాం, అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటాం, చేస్తాం. ఫర్దర్ మీకు ఫ్యూచర్ మనకి మన బోడుప్పల్లో ఏ డెవలప్మెంట్ జరిగినా ఫ్యూచర్లో నేను ఇప్పుడు సార్తో ఇందాక మాట్లాడినా ఫ్యూచర్ కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అంటే మా అడ్మినిస్ట్రేషన్ వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తాం.
బోడుప్పల్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ గారు బోడుప్పల్ మున్సిపల్ అభివృద్ధి కార్యక్రమంలో కానీ, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో పరిపాలన విధానంలో కానీ ప్రోటోకాల్ విధానాన్ని పాటించినందుకు నిరసనగా ఈరోజు బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక మీదట ప్రోటోకాల్ కనుక పాటించకుంటే పెద్ద ఎత్తున బోడుప్పల్ మున్సిపల్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది. దీనిపై వారు స్పందిస్తూ ఇక మీదట ఖచ్చితంగా ప్రోటోకాల్ను పాటిస్తాం, పాలక మండలి లేనందున, స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఉన్నందున మాజీ ప్రజాప్రతినిధులు అందరినీ, అదేవిధంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని, ఎంపీ ఈటల రాజేందర్ గారిని ఖచ్చితంగా అన్ని విషయాల్లో వారికి ఇన్విటేషన్ ఇచ్చి వారిని కూడా భాగస్వామ్యం చేస్తాం, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రోటోకాల్ పాటిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారు ఇచ్చిన హామీని కనుక నిలబెట్టుకోకుంటే మున్సిపల్ కార్యాలయంలో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తుల చేత ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులను ఇంపార్టెంట్ ఇస్తూ ప్రజాక్షేత్రంలో ఓడిపోయిన వ్యక్తులను పరిగణలో తీసుకుంటూ వారు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో అలాంటి కార్యక్రమాలు చేస్తే పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయం ముందు బోడుప్పల్ పట్టణ ప్రజలందరితోటి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఈరోజు ఇదొక్కటే కాదు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పెద్ద ఎత్తున కూడా జరుగుతూ ఉన్నాయి. వాటిని అన్నిటిని కూడా వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి వారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిపైన కూడా స్పందించిన కమిషనర్ గారు ఈ రోజే వెంట అన్నింటిని రిమూవ్ చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు మనం బోడుప్పల్ నుంచి చిలకనగర్ పోతుంటే అక్కడ అదే కాలనీ, అనుశ్రీ కాలనీ, సాయన్ క్లూ అనుశ్రీ వాసవినగర్ కాలనీలో పెద్ద ఎత్తున ఒక ఇండస్ట్రీ షెడ్డు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రెసిడెన్షియల్ ఏరియాలో వాసవి నగర్లో మరి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద షెడ్ అక్కడ నిర్మాణం జరుగుతూ ఉంది. దానిపైన వెంటనే ఆ షెడ్ కనుక రిమూవ్ కనుక చేయకుంటే రేపు లేదా ఎల్లుండి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ షెడ్డు కాడనే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఇమీడియట్లీ ఆ షెడ్డు రిమూవ్ చేయవలసిందిగా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బోడుప్పల్లో మరి ఏదైతే అంతర్గతంగా మరి చిన్న చిన్న ప్యాచ్ వర్కులు కానీ, చిన్న చిన్న డ్రైనేజ్ రిపేర్లు కానీ, లైట్లు కానీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయో వాటి అన్నిటిపైన కూడా వివిధ కాలనీ వాళ్ళు, వివిధ మా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, వివిధ వెల్ఫేర్ అసోసియేషన్లు ఇచ్చిన లెటర్లను కూడా అన్నిటిని కూడా మేము కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. వాటిని అన్నిటినీ వెంటనే పరిష్కరిస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. మేము కమిషనర్ ఒకటే విషయం చెప్పినాం, మీరు అభివృద్ధి చేయండి, నిష్పక్షపాతంగా మీరు అభివృద్ధి చేసే ప్రతి కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మీకు మద్దతు ఇస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీకు సంపూర్ణంగా మద్దతు ఇస్తారు. కానీ మీరు ప్రోటోకాల్ విధానాన్ని పాటించకుండా మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించిరు. మరి వారు అన్నమాట ప్రకారం ఉంటారని చెప్పి మేము భావిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారు కానీ, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ మిసాల కృష్ణ గారు కానీ, మా కొత్త రవిగౌడ్ గారు కానీ, చక్రపాణి గారు, మీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సమస్యలపైన ఏమైనా ఉంటే మా బీఆర్ఎస్ పార్టీకి మా పార్టీ కార్యాలయం ఉంది, కార్యాలయంలో మీరు ఇవ్వండి. మా మేయర్ గారు ఉన్నారు, మాజీ మేయర్ గారు, మా పార్టీ కార్పొరేటర్ ఉన్నారు, అక్కడ మా డివిజన్ ప్రెసిడెంట్ ఉన్నారు, డివిజన్ సెక్రటరీ ఉన్నారు. మీ సమస్యలు వారు చెప్పినట్టయితే వాటన్నింటినీ పరిష్కారం చేయడానికి రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మల్లారెడ్డి గారు అడుగుజాడల్లో నడిచే కార్యకర్తలుగా మీ సమస్య పరిష్కరించడానికి మేమంతా ముందుంటామని తెలియజేస్తూ జై.